ప్రజాప్రభుత్వంలో మహిళలందరికీ కూడా ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఉపాధిని, ఆర్థిక ప్రగతిని ఇవ్వాలని లక్ష్యంతో ఈ నల్లమలలో పుట్టినటువంటి cm revanth reddy ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం సాయంత్రం అచ్చంపేట పట్టణంలోని ఏఆర్సీ గార్డెన్లో అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని అచ్చంపేట, అమరాబాద్, లింగాల, బల్మూరు, ఉప్పునుంతల, వంగూరు, పదర, చారకొండ మండలాల పరిధిలోని ఐదు వందల పద్నాలుగు మహిళా సంఘాలకు యాభై కోట్ల పది లక్షల రూపాయల రుణాలను మండలాల వారీగా చెక్కులను ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి మంత్రి సీతక్క అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని మంత్రి తెలిపారు. మహిళా సంఘాలకు గౌరవప్రదమైన అభ్యున్నతి చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.